భక్తి పాటలతోటి భక్తులందరినీ అలరారించారు. తన్మయత్వంలో ఉండిపోయారు భక్తులంతా కూడా. వారికి కార్యక్రమాలు లభించాలని కోరుకుంటున్నాం. మరి మన తహసీల్దార్ గారు వచ్చారంటే ఎంఆర్ఓ గారు లోపలికి రావాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్. ఓకే, ఎవరెవరికి ఇప్పుడు సన్మానం వీరిగా? ఓం అచ్యుత ప్రాచ ప్రాచ ప్రేమేధాన్వచ్యుత ప్రాచుర అనుకూల సిద్ధ రామ్ నరేష్ యశ్వంత్ నామధేశ్య సహ కుటుంబానం కామ్యార్థ శతమానం భవతి శర శతమానం భవతి శతాయుష్యేంద్రియ ఇటు. జై శ్రీరామ్. ఓకేనా? ఇటురమ్మా, ఇటు చూడండి. జై శ్రీరామ్. చిన్న అర్థం పట్టుకోండి. జై శ్రీరామ్. రెడ్డి జానకిరామరెడ్డి గారు ఆ వారు కోదాడ వాస్తవ్యులు వారంతా కూడా అన్నదాన కార్యక్రమాన్ని సహకరించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు సకల శుభాలు కలగాలని, అందరికీ సకల శుభాలు కలగాలని కోరుకుంటున్నాం. అన్నదానం మహాదానం. అన్నప్రసాదాన్ని జాగ్రత్తగా స్వీకరించండి అందరూ కూడా. ఎంఆర్ఓ గారు రావాలండి ఇక్కడికి, అన్నప్రసాదాల దగ్గరికి. ఎంఆర్ఓ గారు రమేష్ గారు, ఎంఆర్ఓ గారు తీసుకురండి. కమిటీ వారు. మనకి ఈరోజు విశేషంగా ఈరోజు జనవరి రెండవ వారం విశేషంగా మనకు అన్నదాన కార్యక్రమానికి ప్రత్యేక అతిథులుగా మన చిలుకూరు ఎంఆర్ఓ గారు ఇచ్చేశారు. వారికి అందరికీ కూడా నూతన సంవత్సరం, ఆంగ్ల సంవత్సరం, అదేవిధంగా భోగి సంక్రాంతి శుభాకాంక్షలు అందజేస్తున్నాం. భోగితో భోగభాగ్యాలు, సంక్రాంతితో సంబరాలతోటి అందరూ మంచిగా సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో తులతూగుతూ ఉండాలని, మన గ్రామం అభివృద్ధి చెందాలని, పాడి పంటలతోటి పశు పక్షాదులతోటి కూడా వృద్ధి చెందాలని, మన గ్రామము, మన ప్రాంతము, నియోజకవర్గము, జిల్లా, రాష్ట్రము, దేశం మొత్తం కూడా ప్రపంచవ్యాప్తంగా అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుందాం. అందరూ బాగుండాలని కోరుకుంటేనే అందులో మనం ఉంటాం కాబట్టి అందరూ బాగుండాలని కోరుకుందాం. మనం ఒక్కళ్ళమే కాకు. జై శ్రీరామ్ చెప్పండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై.
రండి అమ్మా.
కాదు, నన్ను ఉండట్లే, ఫోటో రావట్లే నీది.
ఎవరిదా? నాదా? నా ఫోటో చేసిన ఏడుస్తున్నారు జనాలు.
చేసి నిదానంగా రండి, ఎదురు రాకండి. ఇక్కడ అందరూ సమానమేనండి, ఎవరు ఎదురు రావద్దు. నిదానంగా లైన్లో రండి అందరూ కూడా దయచేసి. జై శ్రీరామ్.
చూసి పెట్టు.
దాంట్లో అక్కడ ఉన్న ఫోటో కొట్టినవన్నీ నన్ను అక్కడ ఫోటో కొడితే అన్న సెండ్ చేస్తే
ఇదిగో ఉంది.
ఉందా? ఆ.
కానీ
అయితే వాళ్ళు ఏముంది కాదు, మనం ఉండాలని ఏం లేదు. మనం ప్రోగ్రామ్స్ మంచిగా జరగాలి మన కాడ.
ఓకే. ఉన్నది కానీ.